మామగారు కూడా ఇదే డిపార్ట్మెంట్ లో ఏడీగా పనిచేసిన నల్గొండ డిస్టిక్ వీరారెడ్డి గారు, మీ అందరూ తెలుసా కదా, మా సొంత మామగారు ఆయన ఏడీగా. ఎందుకంటే అది ఎన్ని జన్మల బంధమో ఈ చేనేత కార్మికులతో నాకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఆ రూపంలో ఆయన కూడా నాకు చెప్పింది సమస్యల గురించి, జిల్లా జిల్లాలోని సొసైటీల గురించి, సమస్యల గురించి. ఇప్పటికి కూడా నేను కట్టుబడి ఉన్నా. చేనేత కార్మికులు కాపాడుకుంటందుకు ఎంత దూరమైన పోతా, ఎంత త్యాగమైన చేస్తా, ఎంత పోరాటమైన చేస్తా, ఎంత పోయేది లేదు. ఎందుకంటే చేనేత కార్మికులు ధనవంతులు కాదు, కోటీశ్వరులు కాదు. వాళ్ళకు లెక్కాడితే కానీ డొక్కాడు. అటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, ముమ్మాటికి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా రాబోయే రోజుల్లో చేనేత కార్మికుల విషయంలో వాళ్ళకు దక్కాల్సిన న్యాయం గురించి నేను పోరాటం చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా మీరు క్యాష్ క్రెడిట్ ద్వారా కానీ, వ్యక్తిగత రుణాల విషయంలో కానీ పెద్దగా లేవు, యాభై కోట్లు వంద కోట్లు ఉంటాయి. ఇక నేను అనుకుంటే వంద కోట్లు మాఫ్ కావా? అయితే కావా? నా మాట ముఖ్యమంత్రి వింటాడా ఆయన? నేను ఎంపీ కాకముందుకే రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చి నేను ఎంపీ గెలవక ముందుకే మూడు వందల యాభై కోట్లు చేయించిన ఇప్పుడు నేను వంద కోట్లు చేపించలేనా? చేపిస్తుందా లేదా? మీకు నమ్మకం ఉందా లేదా? నూటికి నూరు శాతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారితో మాట్లాడి తప్పక మీకు రుణమాఫీ చేపిస్తా అని చెప్పి మాటిస్తున్నాం మీకు అందరికీ కూడా. అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్ పథకం, థ్రిఫ్ట్ ఫండ్ పథకం కూడా మీకు చాలా మంది డౌట్లు ఉన్నాయి, ఇది క్యాన్సిల్ చేస్తే అయిపోతుందని చెప్పి. అది చాలా మంచి పథకం, దాన్ని కంటిన్యూ చేయించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా నాది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చేనేత సంఘాలలో నిల్వ ఉన్న వస్త్రాల విషయంలో కూడా టెస్కో ద్వారా కొనుగోలు చేసేందుకు నేను వెంటనే రేపు ఒక్కరోజు కాదు ఎల్లుండి నేను తుమ్మల నాగేశ్వరరావు గారితో పర్సనల్ గా కలుస్తా. ఈ నాలుగైదు డిమాండ్లని, ఎందుకంటే నాకు మాట్లాడాల్సిన అవసరం ఉంది. నా రాజకీయ బాధలు. నేను ఒక సినిమా చూసిన, ఆ సినిమా పేరు ఏముందో తెలుగులో, ఆ సినిమా చూస్తే నాకు తెలియకుండానే నేను నేర్చిన. ఆ మలేషియా సినిమా చూసిన మీరు ఏడ్చిన నేను. అంటే మనం అంతా బాగుందని అనుకుంటాం, శ్రీనివాస్ తెల్లబట్టలు వేసుకుని మంచి కూడా లీడర్ బాగుందని అనుకుంటాం, కానీ అందరు బాగుంటారు. శ్రీనివాస్ లాగా చేనేత కార్మికులు కష్టాల్లో కన్నీళ్ళు ఉన్నారు, లక్షల మంది కుటుంబాలు ఉన్నారు.
కనీసం చనిపోతే అంత్యక్రియలు చేయలేని పరిస్థితిలో ఉన్న చేనేత కార్మికులు ఉన్నాయి. పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేరు, పిల్లల్ని చదివించలేరు, ఇల్లు కురుస్తుంటే ఇల్లు రిపేర్ చేయలేని పరిస్థితుల్లో చండూరు పట్టణంలో ఉన్నారు. హృదయం తరుక్కుపోతుంది, బాధ అనిపిస్తున్న వాళ్ళు చూస్తే ఏ విధంగా వీళ్ళని కాపాడాలి, ఏ విధంగా ప్రభుత్వం ఆదుకోవాలి, కష్టాలు ఉన్న చేనేత కార్మికులు ఏ విధంగా ప్రభుత్వం నుంచి అండదండలు అందించాలనే ఆలోచన నా లోపల బలంగా ఉంది. తప్పకుండా మీ అందరు కూడా మాటిస్తున్నా, కార్పొరేషన్ ఏర్పాటు చేసే విషయంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులకు ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన నిధుల విషయంలో తప్పకుండా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. ఎవరో ఏదో చెప్తున్నారు, బదనాలు చేస్తున్నారు, సంవత్సరం అయింది ఏం చేయలేదు ఏం చేయలేదు అని ఒకటే ఉరుకురుకు పడుతున్నారు. కే కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఐదారు మంది రోజు పేపర్లో చూస్తానే లొల్లి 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 లొల్లి. అరే నువ్వు పదేళ్ళు ఏం పీకిండ్రా మీరు? ఈ సంవత్సరానికి ఎందుకు లొల్లి పెడుతుండ్రు? పదేళ్ళు ఏమనుకున్నారు? పది సంవత్సరాల పాటు మీకు అధికారం ఇస్తే ప్రజలు ఏం చేసిండ్రు? ఒక్క సంవత్సరానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తుండ్రు మీరు? ఒక్క సంవత్సరానికి అంటే మంచి పనులు చేస్తుంటే, రైతుల రుణమాఫీ చేస్తుంటే, పేదలకు మహిళలకు బస్సు సౌకర్యం కల్పిస్తుంటే, గ్యాస్ సిలిండర్ ఇస్తే, ఉచిత కరెంట్ ఇస్తే, ఉద్యోగాలు ఇస్తే, మాకు మంచి పేరు వస్తుంటే, ప్రజలు ఆశీర్వదిస్తుంటే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అని చెప్పేది మీ పోతున్నారు అని అనే విషయం మాకు అర్థమవుతుంది. మీ ఫ్రస్ట్రేషన్ మీ ఫ్రస్ట్రేషన్ అసహనం ఎంత ఘోరంగా ఉందంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల విషయంలో ఉన్నదంతా ఊడ్చిపెట్టి రాష్ట్రాన్ని అప్రమాలు చేస్తే, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఒక టీం లాగా పనిచేస్తున్నాం. ఎందుకోసం? ఆగమైన తెలంగాణని గాడిలో పెట్టాలి అని చెప్పి, ఈ తెలంగాణ కాపాడాలి, తెలంగాణ ప్రజల్ని కాపాడాలని చెప్పి మేము కష్టపడుతున్నాం. అది తప్ప, మంచి చేయడం తప్ప, పేదల కోసం ఆలోచించడం తప్ప, ఇచ్చిన హామీలు మేము ఇయ్యలేదంటలేం, చేస్తాం. మీరు వేచి చూడండి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయ